క్రీడలు శారీరకంగా, మానసికంగా దృఢంగా ఉండేందుకే కాక ఒక జట్టుగా పనిచేసేందుకు కూడా దోహదపడతాయని జిల్లా కలెక్టర్ బిఎం సంతోష్ అన్నారు. ఎర్రవెల్లి మండల కేంద్రంలోని 10వ బెటాలియన్లో పోలీస్ సిబ్బందికి 3 రోజుల పాటు నిర్వహించిన వార్షిక క్రీడల పోటీల ముగింపు కార్యక్రమానికి కలెక్టర్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ముందుగా వివిధ కంపెనీల బెటాలియన్ సిబ్బంది కవాతును కలెక్టర్ తిలకించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పోలీస్ శాఖలో సమర్థవంతంగా పనిచేసేందుకు శారీరకంగా దృఢంగా ఉండటం ప్రధానమని పేర్కొన్నారు. ఏటా నిర్వహించే క్రీడల పోటీల సందర్భంగానే కాకుండా ప్రతినిత్యం ఇక్కడ పోలీస్ సిబ్బంది వ్యాయామం చేస్తూ, వివిధ క్రీడల్లో సాధన చేస్తూ ఫిట్గా ఉండాలని సూచించారు.
1, 2, 3 స్టెప్ లేదా టైమర్స్ మీరు రెడీ అంటేనే అక్కడ స్టార్ట్ అవుతారు. సారథ్యం వహిస్తున్నారు. వేదికకు అభిముఖంగా 250 క్రీడాకారులు నేటి ముఖ్య అతిథి గౌరవనీయులు Shri BM Santosh IAS collector and district magistrate of Jogulamba. B team Nagaraju RSI గారు టీం మేనేజర్ గా, ఆర్ఎస్ఐ పి సుదర్శనాచార్యులు టీం కెప్టెన్ గా నాయకత్వం వహిస్తున్నారు. సి టీమ్ కి నాయకత్వం వహిస్తున్నది ఆర్ప సింగ్ ఆర్ఐ టీం మేనేజర్ గా, B Srihari Yadav RSI team captain గా, టీమ్ కి రాజు, డి టీమ్ కి రాజు. ఉత్సవం ప్రారంభమైంది. ఎఫ్ టీమ్ టీమ్ కెప్టెన్ గా కూడా రంగారెడ్డి ఆర్ఎస్ఐ గారే సారథ్యం వహిస్తున్నారు. 250 క్రీడాకారులు మన ముందుకు రాబోతున్నారు. రోజుల నుంచి
గేమ్స్ అండ్ స్పోర్ట్స్ మీట్ 2025 కార్యక్రమంకి వచ్చిన వేదిక పైన ఉన్న జయరాజు గారు commandant and battalion, Narender Reddy assistant commandant, T Pani assistant commandant, Tajuddin AO, తర్వాత ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క కంపెనీ పార్టిసిపెంట్స్, ముఖ్యంగా 10th బెటాలియన్లో వచ్చిన ఫ్యామిలీ అందరికీ కూడా నా యొక్క నమస్కారం. గుడ్ ఈవినింగ్ అందరికీ.
So first of all నేను మిగతా స్పోర్ట్స్ గురించి మాట్లాడడానికి నా ముందు I want to thank all of you. అంటే అందరూ పోలీస్ సర్వీస్లో ఉన్నారు, మన సేఫ్టీ సెక్యూరిటీ అన్ని దానికి ఎప్పుడు కూడా పనిచేస్తున్న మీకు అందరికీ కూడా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి ఫస్ట్ నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you for your service. ఈ స్పోర్ట్స్ మీట్ విషయానికి వస్తే, so it's very important. Sports అనేది మనకి physical fitness and mental fitness రెండు దానికి కూడా ఈ స్పోర్ట్స్ అనేది చాలా అవసరం. తర్వాత ఒక టీమ్గా పనిచేయాలంటే ఇప్పుడు చూస్తున్నా కూడా మీరు ఒక యూనిటీగా ఒక టీం అంటే ఒకటే పర్సన్ లాగా అనిపిస్తుంది. ఇప్పుడు ఎక్కువ మీరు ఏదైనా బయట సెక్యూరిటీకి వెళ్ళినప్పుడు లేదంటే ఇంకొకటి ఏదో డిజాస్టర్కి వెళ్ళినప్పుడు ఈ స్పీడ్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్ అవుతుంది. ఆ స్పీడ్ కోసం ఇప్పుడు మనం చూసిన 100 meters, 200 meters sports, 400 meters, 800 meters ఇవన్నీ దానికి కూడా మీరు ఇక్కడ స్పోర్ట్స్లోనే కాకుండా ప్రతి ఒక్క రోజు మీ డ్యూటీలో కూడా పనికి వస్తాయి. అట్లాంటిది ఒక్కొక్క స్పోర్ట్స్లో ఒక్కొక్క క్వాలిటీస్ అనేది ఉంటుంది. అట్లాగే పర్సీవరెన్స్ అంటే మీకు ఎక్కువ ఎండ్యూరెన్స్ కావాలంటే 5000 మీటర్, 10K run ఇట్లాంటిది, మ్యారథాన్స్ ఇట్లాంటిది అన్ని దాని నుంచి కూడా మనకి పర్సీవరెన్స్ అనేది వస్తుంది. అట్లాగే ఒక టీం వర్క్ ఒక ఏదైనా సాధించాలి అంటే ఒక మనిషి కొన్ని చేయవచ్చు, కొన్ని టీంలోనే చేయాల్సి వస్తుంది. అట్లాంటి దానికి మీరు చేసిన క్రికెట్ టోర్నమెంట్ ఉండొచ్చు, వాలీబాల్ ఉండొచ్చు, ఇప్పుడు చెప్పిన అన్ని దాంట్లో కూడా సో డిఫరెంట్ డిఫరెంట్ స్పోర్ట్స్లో డిఫరెంట్ డిఫరెంట్ నేర్చుకోవాల్సి అది ఉంటేనే దాని యొక్క ఇంపార్టెన్స్ తెలుస్తుంది, దాని యొక్క ఆ కష్టం ఎట్లా ఉంటుంది అని తెలుస్తుంది నేను అనుకుంటున్నాను. సో ఈ స్పోర్ట్స్ గేమ్స్ తర్వాత పోలీస్ అంటేనే డిసిప్లిన్. సో డిసిప్లిన్ అంటే ఇప్పుడు 100 మీటర్స్ చూసాను, ఇప్పుడు ఇదంతా కూడా ఫిజికల్ ఫిట్నెస్ ఉండాలి అంటే అది ఒక్కరోజు పని కాదు. సో ప్రతిరోజు కూడా డిసిప్లిన్ అనేది చాలా important.
400 meters PC 692 G Purushottam E company, PC 821 Purushottam Muralidhar first place ఈ team. Second place S Suhas Tagore PC 195, PC 632 G Mahesh, PC 404 A Kishore, PC 531 A Venkatesh SDRF second place 4x100 relay. Third place A Aravind Reddy N Sri. Volleyball winners F Koi. Cricket runners lineup కావాలి, తొందరగా జాయిన్ అవ్వాలని మనవి చేసుకుంటున్నాం. టగ్ ఆఫ్ వార్ కరతాళ ధ్వనులతో మన నేటి ప్రీతమ ముఖ్య అతిథి గారికి అభినందన వందనాలు తెలియజేస్తారని మనవి చేసుకుంటున్నాం.